Welcome to M G nine news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పార్లపల్లి గ్రామంలో సీతారాముల స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కబడ్డీ పోటీలకు మొదటి బహుమతి పదహారు వేల నూట పదహారు రూపాయలు బీజేపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కన్వీనర్ కెఆర్ మురహరిరెడ్డి ఆదేశాల మేరకు జిల్లా ఉపాధ్యక్షులు బిఎల్ నారాయణ గెలుపొందిన విజేతలకు అందజేశారు. అదేవిధంగా మూడవ బహుమతి ఎమ్మిగనూరు మండల అధ్యక్షులు బి రాముడు ఆరు వేల పదహారు రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షులు కిరణ్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శులు గురుమూర్తి, ఓబులేష్ నాయుడు, జిల్లా బీజేవైఎం ఉపాధ్యక్షులు లోకేష్ కుమార్, కార్యకర్తలు పెద్దమరివీడు దస్తగిరి సోమశేఖర్, గువ్వలదొడ్డి బడేసాబ్, కడవెల్ల పరమేశ్, శివ, ఆదేప పార్లపల్లి రామకృష్ణ, రామాంజిని వీరేష్ గ్రామ నాయకులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు రిపోర్టర్ నరసింహ ఆచారి.